vkrvoice ఇదే నిజం. మంచి ముచ్చటెత్తుకొచ్చిన మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో గెలుపెవరిది? అది ఎస్టీ నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో పార్లమెంట్ సెగ్మెంట్లో ఎన్ని సెగ్మెంట్లు ఉన్నాయి? సుమారుగా డోర్నకల్, మహబూబాబాద్, నర్సంపేట్, ములుగు, పినపాక, ఎల్లెందు, భద్రాచలం, ఇవన్నీ మహబూబాబాద్ సెగ్మెంట్లు. మరి మహబూబాబాద్లో ముగ్గురు పోటీ పడతా ఉన్నారు. ఎవరెవరు? ఒకటి కాంగ్రెస్ నుంచి బలరాం నాయక్ గారు, ఆయన 15వ ఎంపీగా గతంలో ఆల్రెడీ ఎంపీగా చేసినటువంటి చరిత్ర బలరాం నాయక్ గారికి ఉంది. అట్లనే బీజేపీ తరపు నుంచి సీతారాం నాయక్ గారు చేస్తూ ఉన్నారు. సీతారాం నాయక్ గారు కూడా 16వ ఎంపీగా ఆల్రెడీ చేసినటువంటి చరిత్ర ఆయనకుంది. కానీ ఆయన బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వెళ్ళి బీజేపీ నుంచి సీట్ తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అట్లనే బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత గారు, ఆమె కూడా ఆల్రెడీ 17వ ఎంపీగా ఇప్పుడు సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీగా కొనసాగుతూ ఉంది మాలోతు కవిత గారు. ఈ ముగ్గురు ఇక్కడ మహబూబాబాద్లో పోటీ పడతా ఉన్నారు. మరి ఈ మహబూబాబాద్ ఎస్టీ పార్లమెంట్ నియోజకవర్గం, దాంట్లో ఎవరు గెలవబోతున్నారు, ఎందుకు గెలవబోతున్నారు? మిగతా వాళ్ళు ఒకరు గెలిస్తే ఇద్దరు ఓడిపోతారు, ఎందుకు ఓడిపోబోతున్నారు అంటే బీఆర్ఎస్ నుంచి మాలోతు కవిత ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఆ చుట్టుపక్కల ఏదైతే ములుగు ఆ ప్రాంతంలో చుట్టుపక్కల భద్రాచలం కావచ్చు, అటు డోర్నకల్ కావచ్చు, ఇదంతా కూడా సీతక్క ప్రభావం చాలా ఉంది.
ఎస్టీ నియోజకవర్గం కాబట్టి మ్యాక్సిమం మాలోతు కవిత గారు ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశం లేదు. దీనికి ప్రధానమైన కారణము బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, అదే ప్రధానమైనటువంటి కారణం. ఇప్పటికి కూడా బీఆర్ఎస్ శ్రేణుల్లో అటు కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఇటు హరీష్ రావు గారు కావచ్చు, ఎవ్వరు కూడా వాళ్ళ లోపల మార్పు రాలేదు. అదే అహంకారంతో వాళ్ళు ఆల్రెడీ బస్సు యాత్ర చేస్తున్నారు కాబట్టి ఇంకా మైనస్ జోన్లోనే పడిపోతున్నారు, మైనస్లనే పడిపోతున్నారు. కానీ ప్లస్ అయితే మాత్రం వాళ్ళకు మాత్రం రావట్లేదు. అదేవిధంగా సీతారాం నాయక్ గారు గతంలో 16వ ఎంపీగా కొనసాగినప్పటికీ ఆయన ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉండి సీటు ఇవ్వట్లేదని చెప్పేసి ఆయన హుటాహుటిన బీజేపీలోకి జంపు కావడం జరిగింది. ఎప్పుడైతే బీఆర్ఎస్లో ఉండి బీజేపీలకు జంప్ అయితే అక్కడ ఆ ప్రాంతంలో బీజేపీ ప్రభావము చాలా తక్కువ అంటే తక్కువలో ఉంది. క్యాడర్ లేదు, లీడర్ లేరు. కానీ విషయం ఏంటంటే ఆయనకి ఇంకా మైనస్ కావడానికి వ్యక్తిగతమైనటువంటి ఏదైనా అభిమానులు ఎవరైనా కార్యకర్తలు ఉన్నా, ఓట్లున్నా ఆయనకు మైనస్ కావడానికి కారణం ఏంటంటే హుటాహుటినో బీఆర్ఎస్ నుంచి, అంటే బీఆర్ఎస్ నుంచి బీజేపీలకు జంప్ కావడం పట్ల ఆయనకున్నటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సగానికి సగం మళ్ళీ అక్కడ మాలోతు కవిత గారికి ప్లస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఆయన అభిమానులంతా కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మాలోతు కవిత గారికే ప్లస్ కావడం పట్ల బీజేపీ మూడో ప్లేస్కు పోయేటటువంటి అవకాశం బలిష్టంగా ఉన్నది. అట్లనే బలరాం నాయక్ గారు 15వ ఎంపీగా ఆయన కొనసాగిండు. ఎంతో కొంత మంచి పేరున్నటువంటి నాయకుడిగా ఆయనకు గుర్తింపు ఉంది. మొదటి నుంచి కూడా ప్రత్యక్ష పరోక్ష రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలనే కొనసాగుతూ ఉన్నాడు. అట్లనే ఆ చుట్టూ సీతక్క, వాళ్ళ ప్రభావం ఇటు వరంగల్ కడియం శ్రీహరి గారు, అటు ఖమ్మం, భద్రాచలం ఆ ప్రాంతాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభావము బలిష్టంగా ఉన్నది. కాబట్టి 100కి 100% మంచి మెజార్టీతో బలరాం నాయక్ గారు ఖచ్చితంగా గెలిచేటటువంటి అవకాశం ఉన్న మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే బలరాం నాయక్ గారికి ఈ సెట్టింగ్ ఇక్కడ ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, అటువైపు భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఇటువైపు నల్గొండ అంత కాంగ్రెస్ వచ్చినటువంటి అది, అదేవిధంగా వరంగల్లో కడియం శ్రీహరి గారు కాంగ్రెస్లోకి వెళ్ళడము, అది అటు ఖమ్మంలో కాంగ్రెస్ ప్రభావం ఉండడము, ఇదంతా కూడా బలరాం నాయక్ గారికి ప్లస్గా ఉండి బలరాం నాయక్ గారు ఖచ్చితంగా ఎంపీ సీట్ను కైవసం చేసుకోబోతున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఇది నా సర్వే, దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. నాకున్నటువంటి సర్వే ప్రకారం నేను చెప్తా ఉన్నా. కాబట్టి దయచేసి నా వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా రోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గ సర్వే పెడతా ఉన్నా. ఇప్పటికీ నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, మెదక్ ఈ అన్నీ కూడా పార్లమెంటు నియోజకవర్గాలు చెప్పాను. ఇది 100కి 100% నేను చెప్పింది నిజమవుతుందని మీరు నమ్ముతూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి ఖచ్చితంగా షేర్ చేయండి. దయచేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే మహబూబాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఎందుకోసము ఏంటి అనేటటువంటిది కూడా తెలియటానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఆ మహబూబాబాద్ సీటు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇది నిజం. Thank you. జై తెలంగాణ, జై జై తెలంగాణ.